ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం యాభై మూడవ అధ్యాయం. ఇది రామరాజ్యపు దీర్ఘకాల ఫలితాల గురించి చెప్పే భాగం. ప్రజల జీవనంలో వచ్చిన స్పష్ట మార్పులు, న్యాయపాలనా స్థిరత్వం, వ్యవసాయ వాణిజ్య వృద్ధి, సరిహద్దు శాంతి, సాంస్కృతిక ఉజ్జీవం మరియు ధర్మం యుగధర్మంగా నిలిచిన తీరు గురించి సూటిగా కథలా విందాం. ప్రజల రోజువారీ జీవితం, ముందు నీరు, తరువాత వృత్తి. ఏళ్లకొద్ది జరిగిన పనుల ఫలితం కనిపించడం మొదలైంది. గ్రామాల్లో చెరువులు నిండేలా పూడికతీత పద్ధతి క్రమంగా కొనసాగడంతో వేసవికాలంలోనూ తాగునీరు ఆగలేదు. రైతులు వరి, సజ్జా, గోధుమ పంటలను కాలానుగుణంగా మార్చి పండించడం అలవాటు చేసుకున్నారు. విత్తన నిల్వ గోదాములు పల్లెల్లోనే ఉండడంతో పంటల మధ్య ఖాళీ కాలం తగ్గింది. కొలతల ప్రమాణం ఒకటే కావడంతో రైతు వ్యాపారి మధ్య దగ్గరపాటు పెరిగింది. చిన్న గొడవలే మధ్యవర్తిత్వ మండపంలోనే తీరిపోయాయి. న్యాయం వేగం ప్లస్ వినయం. గ్రామస్థాయి మధ్యవర్తిత్వం విఫలమైతే పట్టణ న్యాయసభ, ఆ తరువాతే రాజసభ. ఈ క్రమం వల్ల విలంబ న్యాయం తగ్గింది. స్త్రీ శిశురక్షణ కేసుల్లో తక్షణ విచారణ నిబంధన పనిచేస్తుండటంతో వేధింపుల వార్తలకు ప్రజల్లో శూన్య సహనం ఏర్పడింది. దూతధర్మానికి భంగం కలిగించిన ఘటన ఒకటి వచ్చినప్పుడు రాజద్రోహపు శిక్ష కఠినంగా అమలయింది. ఆ తర్వాత వార్తా దూతలు నిర్భయంగా ప్రయాణించారు. ఆరోగ్య సంరక్షణ, చలించే శిబిరం ఎక్కడో అక్కడే. సుసేనుని పర్యవేక్షణలో చలించే వైద్య శిబిరాలు పండుగలు, తీర్థయాత్రల సమయంలో ముందే చేరి నిలుస్తున్నాయి. మాతృశిశు సంరక్షణకు ప్రత్యేక దినాలు, వృద్ధుల తనిఖీలకు నెలాఖరులో రాజీ ఔషధాల పంపిణీ, ఇవి స్థిరంగా నడవడం వల్ల గ్రామాలకు దూరం నడిచి వెళ్లే అవసరం తగ్గింది. విద్యా శిల్పం, గురుకుల జాలం విస్తరించడంతో వేదం, న్యాయం, ఆయుర్వేదం, శిల్పం, ఖగోళం ప్రతి విభాగంలో స్థానిక శిష్యులు సిద్ధమయ్యారు. శిల్పికార్మిక గిల్డ్ పద్ధతి వల్ల నకిలీ సరకు తగ్గి నిజాయితీ పనికి ధర స్థిరపడింది. గ్రంథాలయ మండపంలో ప్రతిపక్షం ధర్మ, న్యాయ సులభ గ్రంథాలు చదివించడంతో వదంతులు కాస్తా సమాచారం ముందే చెదిరిపోయేవి. వాణిజ్యం, మార్గం భద్రం, నాణెం శుద్ధం. లంకతో సముద్రమార్గ భద్రత ఒప్పందం పటిష్టమై సముద్రమార్గంలో దోపిడీ ఘటనలు తగ్గాయి. రాజముద్ర ఉన్న నాణేల బరువు, శుద్ధతను సరిచూసే సదుపాయం మార్కెట్ల దగ్గర ఉండడంతో తప్పుడు నాణేలు నిలిచిపోవడం ప్రారంభించింది. ధరల గరిష్ట పరిమితి, నిల్వ దాచిపెట్టడంపై శిక్ష, ఈ రెండూ కలిసి ద్రవ్యోల్బణం ఎగదోస్తే వెంటనే దిద్దే పద్ధతిగా మారాయి. సరిహద్దు శాంతి, శిక్షణ ఉన్నచోట భయం తక్కువ.
లక్ష్మణుడు నిర్వహించిన శిక్షణ శిబిరాల వల్ల రక్షక దళాలు కేవలం యుద్ధానికి కాదు, ప్రజరక్షణకు కూడా సిద్ధమయ్యాయి. హనుమంతుడు విజిలెన్స్, గగనగస్తీ, మార్గపర్యవేక్షణ ఇవి కలిసి సరిహద్దుల్లో అక్రమచరణం ముందుగానే గుర్తించేవి. శత్రుచరణం దాదాపు నిలిచిపోతే మిత్రరాజ్యాల మధ్య వాణిజ్యం సాఫీగా నడిచింది. పండుగ సంస్కృతి ఆనందం కాని హద్దులలో. దేవాలయోత్సవాల్లో మితవ్యయంతో అన్నదానం, శ్రమదానం ఇవి పక్కాగా అమలయ్యాయి. సాహిత్య సభల్లో రైతు, గురువు, శిల్పికి సమాన సత్కారం రావడంతో సంస్కృతి అన్నది నగరాలది మాత్రమే కాదు అన్న భావన గ్రామాల దాకా వెళ్ళింది. ఉత్సవాల్లో మద్యం, అరాచకానికి శూన్య సహనం విధానంతో ప్రజాస్వామ్యం పండుగ రూపం దక్కింది. పర్యావరణ సంరక్షణ. ఒక్క గ్రామం ఒక చెరువు చూసిన ఫలితం. చెరువుల పూడికతీత, వర్షపు నీరు నిల్వ, నదీ పునరుద్ధరణ ఈ మూడు పనులు కొనసాగడంతో వరదల తీవ్రమైన ప్రభావం తగ్గింది. చెట్లు కొట్టాలంటే మొక్కనాటుడు తప్పనిసరి కాబట్టి అడవి పటుత్వం నిలిచింది. వానలు వచ్చే ముందే పథకాలు, మట్టి అడ్డాలు, వాగుల పునర్నిర్మాణం ఇవన్నీ గ్రామస్థాయిలో శ్రమదానంతో ఆచరణ అయ్యాయి. పన్ను, ఖజానా లెక్కలు బహిరంగం, నమ్మకం బలంగా. నెలాఖరికు ఖజానా వినియోగ లెక్కలు రాజమందిరం గోపురం దగ్గర చదివించడం అలవాటైంది. నీరు, వైద్యం, విద్యా, భద్రతా పునర్నిర్మాణానికి వినియోగించిన శాతం ప్రజలకు సూటిగా తెలిసేది. అధికార దుర్వినియోగంపై అంతర్గత పరిశీలన శాఖ చర్యలు తీసుకుంటే పాలనా భయం కాకుండా బాధ్యత పెరిగింది. ఒకరోజు మూడు సంఘటనలు కథలాగా. ఒకటి, రైతు వ్యాపారి కొలత గొడవ. గ్రామ మండపంలో వ్యాపారి కొలతలో చిన్న చలనం, మధ్యవర్తిత్వం, ప్రమాణ కొలతల ముద్ర వెంటనే సరిజాయింపు. ఇదే రోజు సాయంత్రం ఆ వ్యాపారి కొలతలు ఇప్పుడు నాక్కూడా రక్షణ అని చెప్పాడు. రెండు, సరిహద్దు హెచ్చరిక. హనుమంతుడి గగనగస్తిలో ఒక అనుమానాస్పద బృందాన్ని గుర్తించాడు. శిక్షణ పొందిన దళాలు వెంటనే పంక్తులు ఏర్పరిచాయి. ఎటువంటి యుద్ధం లేకుండానే చలనం ఆగిపోయింది. రేపటి సభలో రాముడు నిరీక్షణ ఉంటే యుద్ధం అవసరం తక్కువ అన్నాడు. మూడు, పండుగ రోజు వైద్య శిబిరం. పట్టణ ఉత్సవ రోజున జనసమ్మర్దంలో ఒక వృద్ధుడు మూర్ఛపోయాడు. చెలించే శిబిరం దగ్గరగా ఉండటంతో క్షణాల్లో సేవ అందింది. ఉత్సవం ఆగలేదు, అనుభవం పెరిగింది. కుటుంబధర్మం, ఇల్లిలా ఉంటే రాజ్యం నిలుస్తోంది. సీతమ్మ మహిళా శిశుక్షేమ మండలును పర్యవేక్షిస్తూ తల్లుల పని సమయాలకు అనుగుణంగా సౌకర్యాల కేంద్రాలు ఏర్పాటు చేయించింది. కౌసల్య, సుమిత్ర, కైకేలను రాముడు కుటుంబ గౌరవంగా ఉంచడంతో ఇంట్లో ఆప్యాయత బయట న్యాయం అనే సమతుల్యం పటిష్టమయ్యింది. భరతుడు ఖజానా లెక్కలో పారదర్శకత చూసుకుంటూ శత్రుఘ్నుడు రహదారి భద్రతలో నిబంధనలు అమలు చేశాడు. ధర్మం యుగధర్మంగా.
ప్రజలకు ముఖ్యంగా మూడు మార్పులు అనుభవమయ్యాయి. భయం తగ్గింది, రాత్రిగస్తీ వేగన్యాయం వల్ల. ధరలు స్థిరపడ్డాయి, నాణేళ్ల శుద్ధత నిల్వల నియంత్రణ వల్ల. సేవలు దగ్గరయ్యాయి, చలించే శిబిరాలు, నీటి పథకాలు, మధ్యవర్తిత్వ మండపాల వల్ల. ఈ మూడు కలిసి రామరాజ్యం అనే పేరు అలంకారం కాదు, అనుభవం అయింది. రోజు చివర రాముడు చిన్న సభలో మళ్లీ ఆ మూడు ప్రశ్నలతోనే ముగించేవాడు. ఏ గ్రామానికి నీరు ఆలస్యం? ఏ కేసుకు న్యాయం ఆలస్యం? ఏ నిర్ణయానికి మరింత వివరణ కావాలి? ఇలా ప్రశ్నలతోనే పాలన జాగృతంగా నిలిచింది. డియా, ఇది విష్ణుపురాణం యాభై మూడవ అధ్యాయం. రామరాజ్యపు దీర్ఘకాల ఫలితాలు ప్రజల జీవనంలో ఎలా స్పష్టంగా కనిపించాయో చెప్పిన కథ. తరువాయి భాగంలో మనం వినబోయేది రామరాజ్య స్ఫూర్తి తరువాయి తలాలకు ఎలా సంక్రమించింది, శ్రీవైష్ణవ పరంపరలో ఈ ధర్మ మూల్యాల స్థానమును మరియు ఉత్తరకాండ పాఠాల సంక్షిప్త సమీక్ష యాభై నాలుగవ అధ్యాయం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన తిరుమల వైభవం వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.